ఈ త్రిబాణధారి బార్బరిక్ అనే సినిమా డైరెక్టర్ మనం చూసాం, ఒక వీడియో రిలీజ్ చేశాడు. అంటే సినిమా రిలీజ్కి ముందు సినిమా ఆడకపోతే నన్ను చెప్పుతో కొట్టండి అన్నట్టుగా స్టేట్మెంట్ ఇచ్చాడు. అలాగే చాలామంది స్టేట్మెంట్స్ ఇస్తారు కానీ అది కొంతమంది ఎవరు కూడా పాటించరు. ఇతను మాత్రం చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఒక వీడియో రిలీజ్ చేశాడు. అందులో తను చెప్పుతో కూడా కొట్టుకున్నాడు. ఇది అంటే ఒక సెన్సేషన్ కోసం చేసేయడానికి అనుకోవాలా, నిజంగా అతను చూస్తే సెన్సిటివ్ పర్సన్ కాబట్టి ఇలా చేసాడు అనిపిస్తుంది. మీరేమంటారు?
యా, నేను కూడా వీడియో చూశాను. ఆయన ఆయన మాట్లాడిన వీడియో అతను హైలీ సెన్సిటివ్గానే అనిపించాడు. అదేదో సెన్సేషన్ కోసం చేసినట్టుగా అయితే నాకేం అనిపించలేదు. జెన్యున్గానే అతను బాగా డిప్రెషన్కి లోనయ్యాడు. అంటే అతను ఆ స్టేట్మెంట్ ఇవ్వడం వెనక కూడా మామూలుగా చాలామంది ఇస్తారు, నా సినిమా ఆడకపోతే నేను ఇండస్ట్రీలో ఉండను, ఇదే నా ఆఖరి సినిమా అనేవాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఈ మధ్య కూడా నాగవంశీ కింగ్డమ్ మీకు నచ్చకపోతే మీకు నచ్చకపోతే నన్ను ఫోన్ చేసి తిట్టండి, ఇవన్నీ చెప్పారు. ఇవన్నీ చెప్తున్నప్పుడే డౌట్ చేస్తారు మనలాంటి వాళ్ళు, ఎందుకంటే వీళ్ళు ఎందుకు ఇంత అతిగా చెప్తున్నారు, సంథింగ్ is wrong అని.
అవును,
అట్లాగే మన నాని కూడా కోర్టు సినిమా కోర్టు సినిమా మీకు నచ్చకపోతే హిట్ చూడకండి అన్నాడు.
హిట్ త్రీ కాకపోతే హిట్ త్రీ చూడద్దు.
సో ఒక్కొక్కసారి అది పనిచేస్తుంది. అంటే ఇవి ఇతను ఎంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాడంటే సినిమా బాగుందేమో అనుకుంటారు, కానీ అదొక్కటే సరిపోదండి.
ఉంటా
ఇవాళ ఆడియన్స్ రకరకాలుగా ఉన్నారు, చెప్తాను తర్వాత. ముందుగా అసలు ఈయనేమి చెప్పాడు, ఈయన పేరు మోహన్ శ్రీవత్స అండి. త్రిబాణధారి బార్బారిక్ అనే ఒక సినిమా తీశారు.
బార్బర్
ఇందులో సత్యరాజు, వశిష్ఠ సింహ, తర్వాత ఉదయ్ భాను, సత్యం రాజేషు, ఇలాగ మంచి కాస్టింగ్ ఉంది.
ఉదయ్ భాను.
ఎందుకంటే సత్యరాజ్ ఎంత మంచి ఆర్టిస్ట్ మనకు తెలుసు. వశిష్ఠ సినిమా నేను డైరెక్ట్ చేసిన నైమ్ డైరీస్లో ఆయనే ప్రధాన రోల్ చేశాడు.
Okay
One of the best artist in India అని చెప్పుకోవచ్చు. ఆయన చాలా మంచి artist Vashishtha cinema.
okay Okay
So అందరూ బాగా చేశారు. కాకపోతే ఈ సినిమా అనుకున్న రేంజ్లోకి వెళ్ళలేదు. దీనికి రకరకాల కారణాలు, ప్రధానంగా సినిమా బాగుండడం అనేది అవసరం అండి. ఇవాళ ఏంటంటే సినిమా రిలీజ్కి ముందు బద్ది క్రియేట్ అవ్వాలి. అది దీనికి కొంతవరకు అయింది, అసలే అవ్వలేదని చెప్పలేము. ఈ మధ్య అంటే ఒక బంచ్ ఆఫ్ సినిమాలో ఇది కొంత పేరు కన్ఫ్యూజ్గా ఉండడం, ఎవరికి గుర్తుండదు, రెండోసారి చూసుకోవాలి. కానీ ఏదో ఇట్లాంటి ఒక పేరుతో ఒక సినిమా ఉంది అన్న ఇదైతే రిజిస్టర్ అయింది.
రిజిస్టర్ అయినా
సో కానీ దీనికి జనం అయితే వెళ్ళలేదు. ఈ నేపథ్యంలో ఇతను ఒక వీడియో రిలీజ్ చేసి ఇన్స్టాలో పెట్టాడు. అందులో ఏముందంటే, నేను ఈ సినిమా కోసం ఒక థియేటర్కి వెళ్ళాను, అక్కడ పది మంది మాత్రం ఉన్నారు.
పది మంది.
ఆ పది మందిని నేను అడిగాను, ఒరే బాబు నేను డైరెక్టర్ ఈ సినిమాకి, మీరు కరెక్ట్గా చెప్పండి అంటే అవునా సార్ అనేసి హగ్ చేసుకొని ఈ సినిమా చాలా బాగుంది సార్, మాకు నచ్చిందని చెప్పారు. పది మందికి నచ్చింది సినిమా, కానీ పది మందే ఎందుకు ఉండారు అనేది నా ప్రశ్న. నేను సినిమా ముందు నేను చెప్పుతో కొట్టుకుంటాను, ఈ సినిమా మీకు నచ్చకపోతే అన్నాను, అన్నా కూడా ఎవడు సినిమాకి రాలేదు. ఇదే సినిమాని మలయాళంలో తీసి ఇక్కడ వదులుంటే పెద్ద హిట్ అయింది. సో ఇక్కడ చూడట్లేదు అసలు, చూసి బాగాలేదంటే అప్పుడు ఓకే, మీరు అసలు థియేటర్కే రాకపోతే మేము ఏం చేయాలి? నేను రెండున్నర సంవత్సరం ఒక పిచ్చి కుక్కలాగా దీనికి కష్టపడ్డాను, సో నా భార్య థియేటర్లో సినిమా చూడడానికి వెళ్ళింది, నేను ఆఫీస్లో ఉన్నాను. ఆఫీస్లో కూడా అక్కడ వాతావరణం బాగాలేదు.
ఉమ్,
సో దాంతో నేను ఇంటికి వెళ్దామని ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చినప్పుడు భార్య ఫోన్ చేస్తే సినిమా థియేటర్కి వెళ్ళాను అనేది, మీరు ఎక్కడున్నారని, నేను ఇప్పుడే ఇంటికి వచ్చాను అన్నాను.
ఉమ్,
దాంతో ఆమె వీడెక్కడ ఆత్మహత్య చేసుకుంటాడని ఆమె పరిగెత్తుకొని వచ్చేసింది.
చేసుకుంటాడు. ఉమ్, ఉమ్,
సో నేను ఇంకా నేను ఛాలెంజ్ చేసుకుంటున్నా నాకు నేను నేను ఇంకా మలయాళం ఇండస్ట్రీకి వెళ్ళిపోతాను, అక్కడికి వెళ్ళి ఒక తెలుగువాడు ఎలాంటి సినిమా తీస్తాడో నిరూపిస్తాను అని నేను ఛాలెంజ్ చేశాను.
ఆ, ఆ హిట్ కొట్టాడు. ఉమ్,
కాబట్టి ఆ ఛాలెంజ్కి కట్టుబడి ఉన్నాను. ఎందుకంటే ఈ సినిమా మీకు నచ్చకపోతే నన్ను నేను చెప్పుతో కొట్టుకుంటానని ఛాలెంజ్ చేస్తానని నేను సడన్గా చెప్పు తీసుకుని తను తను కొట్టుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇది ఇప్పుడు ఒక షాకింగ్ వీడియో లాగా ఇది వైరల్ అయిపోయింది.
అవును.
ఎందుకంటే మనకు తెలిసి ఎవరు కూడా ఇండియాలో ఇలాగా ఒక డైరెక్టరు తన సినిమా ఆడియన్స్కి నచ్చలేదని తను ఛాలెంజ్ చేసిన విధంగా చెప్పుతో కొట్టుకున్న సంఘటన అనేది మనమైతే చూడలేదు, నేనైతే చూడలేదు.
ఉమ్, ఉమ్, అవును.
సో ఎందుకంటే చాలా ప్రతి సినిమా ఏ సినిమా ఎవరికి నచ్చుతుందో ఎవరికి తెలియదు, కొంతవరకు అంచనా వేయచ్చు, అసలే అంచనా వేయలేని పరిస్థితి కూడా లేదు.
ఉమ్,
ఇప్పుడు మన యూట్యూబ్ ఉంది, ఏ వీడియోలు పోతున్నాయో మనకు ఒక స్టడీ ఉంది, ఏ వీడియోలు పోతుంటాయి ఏ వీడియోలు పోవని.
ఉమ్, అవును. అవును.
దాన్ని బట్టి ఆ స్టడీ ఈవెన్ యూట్యూబ్ కూడా ఆ స్టడీ చేస్తుంది, స్టడీ చేసి మనకి హెల్ప్ చేస్తుంది. యూట్యూబ్ కూడా మన ఛానల్లో ఏవేవి పోతున్నాయి మంత్లీ వీక్లీ రివ్యూ చేస్తుంది, ఏవేవి వీడియోలు పోతున్నాయి ఇవన్నీ.
రిపోర్ట్ లాగా. అవును. ఉమ్,
అట్లాగే కొన్ని అనలై అనలైజ్ చేసే సైట్లు కూడా ఉన్నాయి. ఆ అనలైజ్ చేసే సైట్లలో కూడా మనం కానీ మన వీడియో టైటిల్ అవి పెడితే దీనికి ఇలాంటి సిమిలర్గా ఉన్న టైటిల్స్ ఏవి పోతున్నాయి, ఏంటి ఎందుకు పోతున్నాయి, ఈ అనాలిసిస్ ఉంది.
ఉమ్, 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 అవును.
ఎందుకంటే కన్జ్యూమర్ అనాలిసిస్ అనేది మార్కెట్కి అవసరం.
ఉమ్,
సినిమానే కాదు అన్ని రకాల ప్రోడక్ట్స్ కూడా కన్జ్యూమర్ అనాలిసిస్ మార్కెట్ అనాలిసిస్ చేసుకుంటారు.
ఉమ్,
చేసుకోకపోతే గుడ్డిగా అమ్మలేరు. సినిమా కూడా ఒక ప్రోడక్ట్ కాబట్టి ఇది చేయొచ్చు.
ప్రోడక్ట్. అవును. ఉమ్,
అయితే సినిమాకున్న స్పెసిఫిక్ ప్ర ప్రతి ప్రోడక్ట్కి కొన్ని స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. దాన్ని ఎలా అధిగమించాలనేది చూసుకోవాలి. సినిమా ప్రాబ్లం ఏంటంటే సినిమాకి మనకి ఇప్పుడు సంవత్సరానికి ఒక రెండు వందల సినిమాలు రిలీజ్ అవుతున్నాయి తెలుగులో అనుకుంటే ప్రతి సినిమాకి జనం వచ్చి చూసే పరిస్థితి లేదు.
ఉమ్,
ఎందుకు? బేసిక్గా ఏంటంటే థియేటర్లలో టికెట్ కాస్ట్లు పెరిగిపోయినాయి.
ఉమ్,
రెండోది ఓటీటీ వచ్చింది, పైరేటెడ్ సైట్లు, ఐబొమ్మ లాంటి సైట్లు. ఇది మొన్న కూడా ఎవరో సినిమా ఇది ఏ ఓటీటీలో చూసారని ఫేస్బుక్లో ఒక అతను అడుగుతుంటే నేను ఐబొమ్మలో చూసానని తను ఓపెన్గానే పెట్టుకుంటున్నాను.
ఆ, ఉమ్. అంటే వర్మ, రామ్ గోపాల్ వర్మే ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాడు ఇచ్చాడు.
సో స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరైనా అంతే. ఇప్పుడు నాకు అందుబాటులో ఉన్నప్పుడు, ఇప్పుడు నాకు ఒక నెట్ఫ్లిక్స్లో ఉన్న సినిమా ఫ్రీగా వేరే చోట దొరుకుతుంది.
ఉమ్, ఉమ్,
నెట్ఫ్లిక్స్లో నేను ఒక స్క్రీన్లో ఏడు వందల ఇరవై రెజల్యూషన్లో ఒక స్క్రీన్కే రెండు వందలు నెలకు కట్టాలి.
ఉమ్,
కొంచెం హెచ్డి క్వాలిటీ కావాలా, రెండు స్క్రీన్లలో చూడాలనుకుంటే నెలకు ఐదు వందలు కట్టాలి.
ఉమ్,
ఐదు వందలు నేను ఎందుకు కట్టాలి? నాకు అదే క్వాలిటీతో నాకు కావాల్సిన ఫోర్ కే క్వాలిటీతో కూడా ఫ్రీగా నాకు వేరే చోట ఐ నెట్ఫ్లిక్స్లో పెట్టిన రెండు మూడు గంటల్లోనే నాకు వేరే చోట దొరుకుతుంది సినిమా సినిమా కానీ ఏదైనా.
క్వాలిటీ. ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును. అవును.
అసలు నెట్ఫ్లిక్స్నే యాజ్ it ఈజ్గా మిర్రరింగ్ చేసి నెట్ మిర్రర్స్ కూడా వచ్చేసాయి.
ఉమ్,
యాజ్ it ఈజ్గా నెట్ఫ్లిక్స్ ఎలాగ ఉంటుందో అలాగే మనకి యాప్లు అవన్నీ వచ్చేసినప్పుడు నేను ఎందుకు ఐదు వందలు కట్టాలని కన్జ్యూమర్ అనుకోవడంలో తప్పే ఉంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక సోపు కొనాలి, ఒక దగ్గర నాకు వంద రూపాయలు ఉంది, ఇంకో దగ్గర యాభై రూపాయలు వెళ్తే నేను యాభై రూపాయలు కొంటా కదా.
ఉమ్,
సో ఈ మైండ్ సెట్ మనం అర్థం చేసుకో, ప్రోడక్ట్ చేసేవాడే అర్థం చేసుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు ఈయన ఈయన్ని మనం సానుభూతి చేయొచ్చు కానీ దానివల్ల ఉపయోగం లేదు. ఈయన మలయాళంలో అనుకుంటున్నాడు, మలయాళంలో తీసినా ఆడు ఆడదు.
ఉమ్, ఉమ్,
మలయాళం మార్కెట్ పరిస్థితి చెప్తాం మీకు.
ఉమ్,
Last year two thousand twenty ఫోర్లో మలయాళంలో రెండు వందల సినిమాలు రిలీజ్ అయితే ఓన్లీ ఇరవై నాలుగు సినిమాలకు మాత్రమే ప్రొడ్యూసర్లకి డబ్బులు వచ్చాయి.
ఆ, ఓకే.
మీరు నెట్లో కొట్టి చూడండి, Malayali industry in two thousand twenty four అని కొట్టండి, మీకు ఈ డీటెయిల్స్ అంతా వస్తాయి.
ఆ, ఉమ్, ఓకే.
అంటే రెండు వందల సినిమాలని వాళ్ళు రిలీజ్ చేస్తే ఇరవై నాలుగు సినిమాలకు మాత్రమే డబ్బులు వచ్చాయి.
చేస్తే ట్వంటీ ఉమ్,
మిగతా సినిమాల పరిస్థితి ఏంటంటే అక్కడ ఫ్లాపే కదా, డబ్బులు రాలేదు కదా.
ఉమ్, అవును. ఉమ్,
మరి మనమేమనుకుంటాం, ఈయనేం చెప్తున్నాడు మలయాళం సినిమాలు ఇక్కడ చూస్తే ఇక్కడ చూస్తే మరి వాళ్ళకి డబ్బులు వచ్చి ఉండాలి కదా.
ఆ, అవును.
కాబట్టి ఇది కూడా మిత్తే అండి. మన వాళ్ళు ఎవరు నలుగురు ఫ్రెండ్స్ మలయాళం సినిమా అది చూసాను బాగుంది ఇది చూసాను ఫేస్బుక్లో పెట్టడం తప్ప వైడ్ పాపులేషన్ ఏమి మలయాళ సినిమాల్ని చూడట్లేదు.
ఆహా. ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఇప్పుడు కూడా ఈ ఆరు నెలలు ఆరు నెలల డేటా చూసాను నేను, అంటే ఇప్పుడు ఎనిమిది నెలలు అయింది అనుకోండి, నా దగ్గర ఆరు నెలల డేటాలో వంద సినిమాలు రిలీజ్ అయితే ఓన్లీ పద్నాలుగు సినిమాలకు మాత్రమే మలయాళంలో డబ్బులు వచ్చాయి.
ఉమ్, ఉమ్, ఓకే.
మిగతా వాటికి ఏం డబ్బులు రాలా.
ఉమ్,
మనకి క్రిటికల్ అక్లెయిమ్ అని ఎవడో చూసి భలే ఉంది మలయాళం సినిమా అని ఫేస్బుక్లో పెట్టినంత మాత్రం నా సినిమాకి డబ్బులు వచ్చేయలేదు అనేది తెలియదు.
ఉమ్,
అందుకని you have to study. మలయాళంలో ప్రాబ్లం ఏమంటే సిక్స్టీ పర్సెంట్ ఫిల్మ్ కాస్ట్ యాక్టర్స్కి వెళ్తుంది, ఇంకా థర్టీ పర్సెంట్ ట్యాక్స్ వెళ్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు డబుల్ ట్యాక్స్ ఉన్నాయి వాళ్ళకి, జిఎస్టీ పడుతుంది, ఎంటర్టైన్ స్టేట్ ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ ఉంది, అది థర్టీ పర్సెంట్ వెళ్తుంది.
ఉమ్,
అంటే థర్టీ సిక్స్టీ ఇక్కడే నైంటీ పర్సెంట్ ఈ రెండు హెడ్లకే వెళ్ళిపోతుంది.
ఉమ్,
మిగతా మేకింగ్ ఖర్చు పెట్టాలి, టెక్నీషియన్లకి పెట్టాలి, పబ్లిసిటీకి పెట్టాలి, ఎక్కడి నుంచి వస్తుందండి రికవరీ?
ఉమ్,
కాబట్టి మలయాళ ఇండస్ట్రీలే షట్ డౌన్ అనే పిలిపించారు ఆ మధ్య కూడా, సినిమా ఇండస్ట్రీని మూసేద్దాం మనకు వర్కౌట్ అవ్వదని.
ఉమ్, ఉమ్.
ఓటీటీ అనేది చాలామందికి మిత్ అండి. ఓటీటీ బిగినింగ్లో బాగుంది ఇండస్ట్రీ, ఇప్పుడు కరోనా టైంలో ఓటీటీ బాగుంది.
అందరూ ఓటీటీ. అవును.
ఇవాళ ఓటీటీ వాడు డబ్బులు ఇవ్వట్లే.
ఉమ్,
ఇప్పుడు నా సినిమా ఉంది, నా సినిమా ఏ ఓటీటీ వాడు పెట్టుకోవడానికి ఇష్టపడలేదు.
ఉమ్.
చివరికి ఒక దాంట్లో పెడితే వాడు నీకు చూసిన దాంట్లో ఎంత ఇస్తానంటాడు.
వ్యూ వ్యూవర్షిప్
మనకు ఆ డాష్ బోర్డు చూపాడు, ఎంతమంది చూస్తారో మనకు తెలియదు, వాడు చెప్పిందే మనం నమ్మాలి.
తెలీదు. ఆ,
ఇలాంటి పరిస్థితి నా సినిమాకనే కాదు, పెద్ద సినిమాలకే ఓటీటీ కన్నప్ప లాంటి వాడికి ఎవడు ఆఫర్ ఇవ్వలేదు ఓటీటీ.
ఉమ్, ఉమ్,
రెండు వందల కోట్ల సినిమాకి ఓటీటీ ఆఫర్ ఇవ్వలేదు.
ఉమ్,
ఆ మధ్య నేను సురేష్ బాబుని కలిసి, దగ్గుబాటి సురేష్ బాబుని, అసలు ఓటీటీ వాళ్ళు ఫోన్లు తీయట్లేదండి, మాట్లాడట్లేదు వాళ్ళు, వాళ్ళు ఏం చెప్తే అది మనం వినాలని ఆయనే అంటున్నాడు.
ఉమ్. అవును. అవును. రిలీజ్ డేట్ కూడా వాళ్ళు ఫైనల్ చేస్తున్నారు.
వాళ్ళు ఫైనలైజ్ చేయాలండి.
అవును.
కాబట్టి ఇవాళ ఓటీటీ మార్కెట్ జీరో అండి, సినిమా మార్కెట్ జీరో.
ఉమ్,
నువ్వు సినిమా తీయాలా లేదనేది నువ్వు తీసి ఇవన్నీ స్టడీ చేసుకతే తీయాలి. ఇప్పుడు ఈ డైరెక్టర్ అమాయకుడా, ఈయన ఏమైనా పల్లెటూరు నుంచి వచ్చాడా?
ఉమ్,
సింపతి పక్కన పెట్టండి, పల్లెటూరు నుంచి వచ్చాడా?
ఉమ్,
ఈయనకి తెలుసు కదా ఇండస్ట్రీ.
ఉమ్.
ఒక త్రిబాణధారి బార్బారిక్ అనే పేరుతో నేను ఒక సినిమా తీసి పెద్ద నోటెడ్ మార్కెటబుల్ హీరోలు లేరు, వశిష్ఠకు మార్కెట్ లేదు, సత్యరాజ్కి ఏం మార్కెట్ ఉంటుంది, ఆయన క్యారెక్టర్ ఆర్టిస్టు, దీని ఆర్టిస్టులకు మార్కెట్ లేదు, డైరెక్టర్ ఎవడో తెలియదు.
అది సినిమా తీస్తే ఆ, ఉమ్, ఉమ్. ఉదయ్ భాను. ఉమ్, ఉమ్.
త్రిబాణధారి బార్బారిక్ అనే టైటిల్లో ఏమి ఇది ఏమి ఇది బార్బారిక్ అంటే ఏం తెలుస్తుంది?
మరి ఉమ్, ఇంట్రెస్ట్. ఉమ్,
నేను ఫస్ట్ బార్బారిక్ అంటే బా మన బార్బారిక్ అంటాం కదా, ఆటవికడేమో అనుకున్నా.
ఆ,
తీరా చదివితే ఏమైందంటే అది బర్బరీకుడనే భారతంలో ఘటోత్కచుడు కొడుకు పేరు పెట్టామని అంటున్నారు.
ఉమ్.
అది నాకు ఎట్లా తెలుస్తుందండి?
అంటే తెలీదు.
నువ్వు బర్బరీకుడనన్నా పెట్టాలి, బార్బారిక్ అని పెట్టావు మళ్ళీ, అది ఇంగ్లీషు.
ఆ, ఆ, ఉమ్,
సో బర్బరీకుడు అనే టైటిల్ పెట్టాలి.
ఉమ్,
టైటిల్ పెట్టినప్పుడు ఇదేమన్నా జానపద మైథాలజికల్ ఫిల్మ్ ఏమో అనుకుంటాం, అది కాదు.
ఉమ్, ఉమ్,
సో కన్ఫ్యూజ్ ఉంది. రెండో సినిమా నేను చూడలేదు, నేను ట్రావెల్లో ఉన్నా సినిమా చూడలేదు.
ఉమ్,
బట్ చూసిన వాళ్ళు, రివ్యూ రాసిన వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే ఇది బాగా కన్ఫ్యూజ్ చేశాడు డైరెక్టరు, గతాన్ని వర్తమానానికి తిప్పుతూ ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో టైటిల్ జస్టిఫికేషన్ కూడా సరిగా లేదు, సినిమా యావరేజ్ సినిమా, గొప్పగా లేదు.
ఉమ్, ఉమ్,
స్క్రీన్ ప్లే కొన్ని చోట్ల బాగుంది, ఎమోషన్స్ వర్కౌట్ అవ్వలేదు. సత్యరాజ్ తన మనవరాళ్ళని వెతకడంలో ఉండే ఆ ఎమోషనల్ డ్రామా వర్కౌట్ అవ్వలేదు.
ఉమ్,
ఇదేదో వాళ్ళ లోపాలు వాళ్ళు చెప్పారండి.
ఉమ్,
అంటే ఒక యావరేజ్ సినిమా మనం తీసాం, నీకు నచ్చి ఉండొచ్చు, నువ్వు రెండేళ్ళు కష్టపడి, నీ ఎందుకంటే నేను కూడా ఒక డైరెక్టరు, నేను కూడా నయం డైరీస్కి మూడేళ్ళు కష్టపడినాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
వంద మంది ఎనభై రోజులు షూట్ చేసాం మేము, బైలింగ్వల్ చేసాం, కన్నడ తెలుగులో రెండు షాట్, ఒక షాట్ కన్నడలో ఒక షాట్ తెలుగులో తీయాలి, అంటే డబుల్ వర్క్ పడిందిగా మాకు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
అలాగే మేమందరూ కూడా కష్టపడిన, నేను రోజు నేను మా వైఫ్ నాలుగు లేసి పరిగెత్తేవాళ్ళం లొకేషన్కి, నాలుగు లేసేవాళ్ళం, మళ్ళీ పదకొండుకి వచ్చేవాళ్ళం ఇంటికి.
ఉమ్, ఆ, ఉమ్, అవును.
ఇలాగ కష్టపడ్డామండి. కష్టపడకుండా ఏ సినిమా కూడా రాదు. సో నేను కష్టపడ్డాను కాబట్టి నా సినిమా చూడలేదు కాబట్టి నేను ఆత్మహత్య చేసుకుంటాను లేకపోతే ఇంకోటి అనేది మూర్ఖత్వం.
చూసేయండి. ఉమ్,
నువ్వు నువ్వు కష్టపడి తీయాలి నీ వరకే.
ఉమ్, ఉమ్,
నీకు మార్కెట్ ఉంటుందో లేదో ఎవరికి తెలియదు, పెద్ద పెద్ద వాళ్ళకే లేదు మార్కెట్ ఇక్కడ.
ఉమ్, ఉమ్.
హరిహర వీరమల్లు పరిస్థితి ఏంటి, కూలీ పరిస్థితి ఏంటి, వార్ టూ పరిస్థితి ఏంటి, ఇవే ఆడనప్పుడు బార్ ఈ త్రిబాణదారి బార్బారిక్ ఆడుతుందని ఈయన ఎలా అనుకున్నాడండి?
పరిస్థితి. అవును. ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ సో ఈ కన్జ్యూమర్ బిహేవియర్ అంటే ఆడియన్ బిహేవియర్ను స్టడీ చేసి మార్కెట్ పరిస్థితి తెలియకుండా సినిమాలు తీస్తే ఇదే పరిస్థితి.
ఉమ్, ఉమ్, హ్మ్. హ్మ్.
సో ప్రాక్టికల్గా ఉండాలి.
హ్మ్.
మనం సినిమా తీస్తే దీని రిజల్ట్ ఏమన్నా ఉండదు ఫ్రైడే.
హ్మ్. హ్మ్.
ఇంకా చాలామంది నాలుగేళ్ళు ఐదేళ్ళుగా ఒక సినిమా మీద కూర్చుంటారు, కూర్చొని చేస్తారండి.
ఒక ఒక కథ మీద అలా కూర్చొని కస పదేళ్ళు అలా.
వాళ్ళని చూస్తే ప్రాణం. నేను చాలాసార్లు ఎనిమిది నెలలు టైం తీసుకొని స్క్రిప్ట్ చేసిన సందర్భంలో నా దగ్గర పది ఇరవై స్క్రిప్ట్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది బౌండ్ స్క్రిప్ట్ నేను ఎవడికి చెప్పుకోవాలని. సో దాని అంతా టైం వేస్ట్ అంటే వేస్ట్ అంటే వేస్ట్, డబ్బులు లేవు, డబ్బులు రాలేదు ఆ స్క్రిప్ట్లకి, ఇంకా అవి మరుగున పడిపోతాయి.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఎవడు తీస్తాడు, ఈ లోపల అది పాత పడిపోతుంది స్క్రిప్ట్.
హ్మ్.
ఇప్పుడు టెక్నాలజీ వచ్చేసింది, మన పాత స్క్రిప్ట్లో సెల్ ఫోన్ అనేది ఉండదు.
అవును.
ఇవాళ సెల్ ఫోను, మొబైల్ ఇవన్నీ వచ్చేసాయి.
హ్మ్.
కాబట్టి ఇదంతా ఏంటంటే నీ వర్క్ నువ్వు మార్కెట్ని అర్థం చేసుకొని నువ్వు ప్రాక్టికల్గా ఉండాలి.
హ్మ్.
అంటే నీ నేను పదేళ్ళు పనిచేశాను కాబట్టి నా సినిమాని మీరు పోయి ఎందుకు చూడాలండి? నేను ఇప్పుడు ఈయన ఎన్ని సినిమాలు చూస్తాడు వెళ్ళి, ఈ డైరెక్టర్ ఎన్ని సినిమాలు నాకు చూస్తాడు ఆయన చూస్తున్నాడుగా.
హ్మ్. చూసాను.
సో కాబట్టి ఏంటంటే మనం ఈయన ప్రాక్టికల్గా లేడు కాబట్టి ఆయన యాక్సెప్ట్ చేయాలి రియాలిటీని, మళ్ళీ ట్రై చేయాలి.
హ్మ్. అంటే యాహ్! హ్మ్. బాగా కనెక్ట్ అయిపోయి.
యంగ్గానే ఉన్నాడు కాబట్టి ఆయన వర్క్ చేసే ఒక అనుభవం ఇది.
ఆ! హ్మ్.
ఈ అనుభవం నుంచి నేర్చుకొని మా సినిమా థియేటర్కి రావాలంటే ఏం ఎలిమెంట్స్ ఉండాలి, అవి లేనప్పుడు మనం ఓటీటీకి చేయాలి.
హ్మ్. ఏముండాలి? హ్మ్.
ఓటీటీలో కూడా రెండేళ్ళు పడుతుంది ఒక సినిమా ఎక్కడానికి, అసలు ఓకే కావడానికి రెండేళ్ళు పడుతుంది ఏ ఓటీటీ.
ఆ! అవును. హ్మ్.
నువ్వు అక్కడ కూడా తిరగాలి, అక్కడ కొంతమంది కమిషన్లు వాడి వాడేదో పిలుస్తాడు మందు కొడదాం రా అంటాడు, వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. వెళ్ళాలి. ఆ!
వాడేదో నా కూతురు లేకపోతే నా భార్య ఎయిర్పోర్ట్కి పోతుంది నువ్వు కూడా తోడురా అంటాడు, వీళ్ళు రావాలి.
ఆ!
ఇవన్నీ చేస్తే ఇవంతా నెసరీ కండిషన్.
హ్మ్.
రెండు రకాలు ఉంటాయండి, necessary condition, sufficient condition.
హ్మ్. హ్మ్.
Necessary condition ఏంటంటే అందరూ ఈ పనులు చేయాలి, స్క్రిప్ట్ చేయాలి, ఆ డైరెక్టర్తో రైటర్ అయితే డైరెక్టర్తో తిరగాలి, డైరెక్టర్ అయితే ప్రొడ్యూసర్తో తిరగాలి.
డైరెక్టర్‌తో ట్రావెల్. ఆ! హీరో.
ఇవన్నీ చేయడం అనేది నెసరీ కండిషన్.
హ్మ్.
ఇవన్నీ చేస్తే నీకు సినిమా వస్తుందా తెలీదు.
హ్మ్. గ్యారంటీ లేదు.
దాన్నే సఫిషియంట్ కండిషన్ అంటారు.
హ్మ్.
సఫిషియంట్ కండిషన్ ఏందో తెలియదు. ఇప్పుడు దిల్ రాజు క్యాంప్లో ఒక పది మంది డైరెక్టర్లు ట్రై చేస్తూనే ఉంటారు, మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు, అందులో ఒకటికే వస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
మొత్తంగా కొత్త కొత్త డైరెక్టర్లు సంవత్సరానికి యావరేజ్లో ఇరవై మంది వస్తారు.
హ్మ్.
ట్రై చేసేవాళ్ళు ఎంతమంది? రెండు వేల మంది. సో రెండు వేల మందిలో ఇరవై మందికి మాత్రమే ఛాన్సులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
కానీ రెండు వేల మంది ట్రై చేస్తూనే ఉండాలి, ఎవరీ ఇయర్ యాడ్ అవుతూ ఉంటారు ఈ ఫిగర్.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఈ పరిస్థితిని అర్థం చేసుకొని నువ్వు దీని మీద డిపెండ్ అవ్వకుండా నీ క్రియేటివ్ ఎక్స్ప్రెషన్ నువ్వు రాయి, ఒక నవల రాయి, ఒక కథ రాయి, నవల దాన్ని పబ్లిష్ చేసుకునేది ఈజీ నవలకి కథకైతే.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే యాభై కాపీలు కూడా ఇవాళ ప్రింట్ ఆన్ ఆర్డర్ అని యాభై కాపీలు ప్రింట్ చేసుకోవచ్చు.
హ్మ్.
నువ్వు సినిమాలోనే నీ ఎక్స్ప్రెషన్ చేసుకోవాలంటే మాత్రం డబ్బులు రావనుకొని సినిమా తీయాలి, దానికి రెడీ అయ్యి తీయాలి.
హ్మ్. తీయాలి. మనమన్నా డబ్బులు పెట్టి. హ్మ్. హ్మ్.
కాబట్టి నేను నా సినిమా మీరు చూడలేదని ఆడియన్స్ నిందించడం కరెక్ట్ కాదు, వాళ్ళ ఇష్టం అది.
హ్మ్.
నేను ఏ సినిమాకి పోవాలా లేదా నా ఇష్టం అది. నువ్వు నన్ను రెండున్నర కష్టపడితే నేను ఎందుకు చూడాలి?
ఉమ్.
నిన్నోటికి నేనేమన్నా అడిగానా నా కోసం కష్టపడు సార్ నేను నీ సినిమా చూస్తాను, నేనేమన్నా ఫ్యాక్ట్ ఇచ్చానా?
లేదు.
కాబట్టి ఏంటంటే ఈయన ప్రాక్టికల్గా లేడు, ఎమోషనల్గా ఉన్నాడు. ఎమోషనల్గా ఉండాలని అర్థం చేసుకోవచ్చు, కానీ దీని నుంచి గుణపాఠం ఏం నేర్చుకోవాలనే దగ్గర ఇక్కడ ఇంపార్టెంట్.
ఉమ్. ఉమ్.
అలాగే ఎవరు ఎమోషన్లకు ఉండకుండా ఉండాలి.
ఉమ్.
నీ కష్టం నువ్వు పడతావు, వాడు భగవద్గీతలో చెప్పినట్టుగా నీ నీ కర్మ నువ్వు చేస్తావు, నీ డ్యూటీ నువ్వు చేస్తావు, ఫలితాన్ని ఆశించకూడదు.
ప్రయత్నం ప్రయత్నం ఫలితం ఆలోచించ ఆశించద్దు.
ఎందుకంటే ఆశిస్తే నువ్వు పెయిన్ వస్తుంది.
పెయిన్ ఇలాగే ఉంటుంది. అవును.
కాబట్టి నువ్వు ట్రై చేసావు, ఏదన్నా జరగవు. Prepare for the worst, plan for the best.
Worst best.